Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న లాస్ట్లో అంగళ్ళు, మదనపల్లి, అలాగే ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి స్టాక్ చూసుకుంటే ఇంకా అన్ని మండీలు కలిపి చూసుకుంటే కొన్ని మండీలకు పెరిగింది, కొన్ని మండీలకు తగ్గింది, కొన్ని మండీలు నిన్నలాగే వచ్చింది. ఇక ఇప్పుడు చూసుకుంటే స్టాక్ అయితే నిన్నలాగే ఉంది, కానీ ఇంకా దింపే బండ్లు ఉన్నాయి కాబట్టి ఏమన్నా పెరిగితే ఒక స్వల్పంగా ఒక 5% మాత్రమే పెరుగుతుంది, భారీగా పెరగదు దిగుమతి ఈరోజు. నిన్న మదనపల్లి చూసుకుంటే 1000 రూపాయలు అయితే ఒక మండీలో ఒక ఐటెం అయితే పడడం జరిగింది. ఇక మిగతా మండీలో చూసుకుంటే అక్కడక్కడ 850, 900 అయితే టాప్ రేట్లు అయితే పడ్డాయి. యావరేజ్ మార్కెట్ అంతా 500 నుంచి 800 లోపల అయితే జరిగింది నిన్న మదనపల్లి. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళలో నిన్న ధర తగ్గింది. ఫస్ట్ మండి స్టార్ట్ అయినప్పుడు నిన్న ధరలే వెళ్ళాయి. నెక్స్ట్ మండిలో 50 రూపాయలు తగ్గింది, ఇంకో మండిలో 100 రూపాయలు తగ్గింది, ఇంకో మండిలో 150 రూపాయలు తగ్గింది. ఇలా 50 50 రూపాయలు తగ్గుతూ వస్తుంది ప్రతి మండిలోనూ. నిన్న మార్కెట్ మొత్తానికి 1050 ఒక ఐటము, 1000 రూపాయలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. మిగతా మండీలో చూసుకుంటే 800, 820, 850, 900 ఇలా టాప్ రేట్లు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రాగా అయితే పడడం జరిగాయి నిన్న. ఇక మొలకల చెరువు చూసుకుంటే 710 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది నిన్న. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.